బీసీసీఎల్ రాష్ట్ర నాయకులు అని చెప్పుకుంటూ పోతిరెడ్డిపాళెం గ్రామంకి చెందిన సుభాష్ కలెక్టర్ కార్యాలయంలో బీసీల రుణాలపై విచారణ చేపట్టాలని వినతి పత్రం అందజేయడం జరిగిందని, ఆ విషయంపై కోవూరు టీడీపీ బీసీసీఎల్ నాయకులు ఖండిస్తూ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ నాయకులు ఎంపీటీసీ నాగరాజు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం బీసీలకు బీసీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ప్రకటించిందని, బీసీ రుణాల విషయంలో అవకతవకలు జరిగాయంటూ పోతిరెడ్డిపాళెం గ్రామానికి చెందిన సుభాష్ విచారణ చేపట్టాలని కలెక్టర్ కార్యాలయంలో చెప్పడం సబబు కాదని, ఆరోపణలు అవాస్తవమని, మండలంలో ఎక్కడ కూడా అవినీతి జరగలేదని, పారదర్శకంగా జరిగాయని ఆయన తెలిపారు. సుభాష్ అనే వ్యక్తి రాష్ట్ర బీసీ నాయకులు అని చెప్పుకుంటూ అధికారులను బెదిరించి ఇలాంటి అసత్య ఆరోపణలు చేస్తున్నాడని ఆయన మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నాటకలాని వెంకట్, బెల్లంకొండ విజయ్, పోతిరెడ్డిపాళెం మండల బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సోమవారం రోజు కోవూరు మండలంలో బీసీ రుణాలపై విచారణ జరపాలని ఒక రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షుడని చెప్పుకుంటూ కలెక్టరేట్లో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ రాష్ట్ర యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా మేము ఎప్పుడు కూడా వినలేదు. ఆ ముద్దులూరు సుభాష్ యాదవ్ అనే అతన్ని మేము ఎప్పుడు కూడా చూడలేదు. మేమంతా కూడా బీసీ వర్గానికి చెందిన వారమే. పోతే అది తప్పుడు అవాస్తవం అని చెప్పి ఇక్కడ కోవూరు మండలంలో బీసీ రుణాలపైన ఎక్కడ కూడా అవినీతి జరగలేదు, అక్రమాలు జరగలేదు, పారదర్శకంగా జరిగాయని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. కేవలం ఒక పోతిరెడ్డిపాళెం గ్రామంలో రేషన్ డీలర్గా మాత్రమే మాకు తెలుసు మద్దులూరు సుభాష్ యాదవ్ అనే వ్యక్తి. అతను బీసీ సంఘ రాష్ట్ర అధ్యక్షుడని ఒక లెటర్ ప్యాడ్ తయారు చేసుకొని జిల్లా యంత్రాంగాన్ని అధికారుల్ని తప్పుదోవ పట్టిస్తూ గ్రీవెన్స్లో కాగితాలు ఇస్తూ ఇక్కడ మండల ఆఫీసుల్లో రకరకాలుగా ఫోన్లు చేస్తూ బెదిరిస్తూ, నేను రాష్ట్ర బీసీ నాయకుడిని, నాకే లోన్ ఇవ్వాలి, నాకు ఇవ్వకపోతే నీ అంతు చూస్తాను, మీ నాయకులు అంతు చూస్తాను, వాళ్ళెంత వీళ్ళెంత అని దుర్భాషలాడుతూ మాట్లాడటం కరెక్ట్ కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏ లబ్ధిదారుడైతే మీ దగ్గరకు వచ్చి మాకు అన్యాయం జరిగిందని చెప్పారో వాళ్ళని తీసుకురావాలి. వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ అధికారులు కాడ మాట్లాడి అందరికీ న్యాయం చేస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం. అంతే తప్ప నీ యొక్క వ్యక్తిగత కారణాల వల్ల బీసీలు అందరికీ చుట్టడం ఇది కరెక్ట్ కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఈ రోజుల్లో బీసీ కులాల్లో ఉన్న అన్ని కులాలకు ఒక వృత్తి ఉంటే విశ్వబ్రాహ్మణ కులానికి 5 వృత్తులు ఉంటాయి. ప్రజెంట్ 5 వృత్తులు అంతరించిపోయే దశకు వచ్చేసినాయి. బంగారు పని కానీ కొయ్యి పని కానీ. నేను బంగారు పని చేసుకుని బతకలేని స్థితిలో రోడ్డు పక్కన చిన్న టీ అంగడి పెట్టుకునేసి బతుకుతున్నాను. తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు బీసీ రుణాలు అనౌన్స్ చేసిన తర్వాత నేను బీసీ రుణాలకి అప్లికేషన్ పెట్టుకున్నాను. నాకు ఎంపీడీఓ గారు చూసి మా ఇంటికాడికి వచ్చి చూసి నేను అర్హునని తెలిసిన తర్వాత నాకు శాంక్షన్ చేసిన, ఇంకా లోన్ అయితే రాలేదు. కానీ కొంతమంది బీసీ పేరు చెప్పుకొని, బీసీ కులాల పేరు చెప్పుకునేసి అధికారుల్ని, నాయకుల్ని బెదిరిస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. ఎవరైనా కానీ లోన్కు అర్హులైన లోన్లు వస్తాయి, కానీ రాజకీయ నాయకులు బెదిరించినంత మాత్రం లోన్లు రావని తెలియజేసుకుంటున్నాను. Thank.